నమస్తే, ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ ఉమా. ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రికను మనం చూసినట్లయితే అధికారంతో అరాచకం చూడొచ్చు. ఐదేళ్ల జగన్ పాలనలో యథేచ్ఛగా ప్రైవేటు ప్రభుత్వ ఆస్తులు, ప్రకృతి వనరుల దోపిడీ, చేతులు మారిన వేల ఎకరాల భూములు, ఇసుక గనులు, రేషన్లో భారీ అక్రమార్జన, నెంబర్ టూ పెద్దిరెడ్డి వేల కోట్ల ఆర్జన, పల్నాడులో పిన్నెల్లి సంపాదన వెయ్యి కోట్లు, కార్మికుల శ్రమ దోచుకున్న శంకర్ నారాయణ, రోజా ఇలాకాలో మున్సిపల్ చైర్మన్ పదవి బేరం, కడప జిల్లాలో మూడు వేల ఐదు వందల ఎకరాల ఆక్రమణ. మనం చూడొచ్చు, గత ఐదేళ్ల పాలనలో అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి అయితేనేమి, అలాగే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళైతేనేమి, మొత్తం అధికారంలో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రభుత్వ భూములను, ఆస్తులను, ప్రకృతి వనరులను సైతం దోచుకున్నటువంటి ఘనత వైసీపీ ప్రభుత్వాందని ఇక్కడ మనకి స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఐదేళ్ల కాలంలో అంతులేనటువంటి అగాధ కథ ఇది అన్నట్టుగా మనం చూడొచ్చు. ఎందుకంటే వీళ్ళు చేసేటువంటి అక్రమాలు, దోపిడీలు ఏవైతే ఉన్నాయో వాటిని సినిమా స్టైల్లో చేయాలంటే ఒక పది సీక్వెల్గా ఆడతాయని, జిల్లాల్లో ఉన్నటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, ఎమ్మెల్యేలు దోచుకున్నటువంటి అక్రమాలను వాళ్ళు చేసినప్పుడు అలాంటి దోపిడీలను మనం సీరియల్గా తీస్తే వంద ఎపిసోడ్లు ఖచ్చితంగా ఆడుతాయన్నటువంటి అంశాన్ని కూడా ఇక్కడ మనం చూడొచ్చు అనమాట. అంటే వీళ్ళు ఏ విధంగా దోపిడీలను, దందాలను చేశారో మనకి ఇక్కడ స్పష్టంగా తెలుస్తుందని ఆంధ్రజ్యోతి పేపర్లో మనం గమనించవచ్చు. అలాగే రాష్ట్ర స్థాయిలో వైసీపీ పెద్దలు దున్నేయగా, జిల్లాల స్థాయిలో ఈ మంత్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కానీ ఎమ్మెల్యేలు కానీ దోచుకున్నటువంటి పరిస్థితి ఇక్కడ మనం చూడొచ్చు. అలాగే దేశ సరిహద్దులు దాటి ఖండాంతరాలకు చేరగా ఆయన పార్టీ నేతలు తమకు చైతనైనంతగా చెలరేగిపోయారట. గత ఐదేళ్లలో ఒక్క మద్యంలోనే తాడేపల్లికి మూడు వేల వంద కోట్ల ముడుపులు అందగా కింది స్థాయి నేతలు అధికార మండతో కోట్లకు పడగలెత్తారు. అడ్డగోలుగా జనం మీద పడి దోచుకున్నారు. ప్రకృతి వనరులను చెరబెట్టారు. ప్రతి పనిలోనూ వాటాలు, ముడుపులు పిండుకున్నారు. ప్రైవేటు, ప్రభుత్వ భూములు అన్న తేడా లేకుండా బెదిరించి మరీ వేలాది ఎకరాలు సొంతం చేసుకున్నటువంటి ఘనత వైసీపీ ప్రభుత్వం అని ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఎస్, మనం చూడొచ్చు, అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో గత ప్రభుత్వం వాళ్ళు ప్రజల కోసం అధికారంలోకి వస్తామని చెప్తారు. కానీ వచ్చిన తర్వాత ప్రజల సొమ్ముని దోచుకునే పరిస్థితిని ఇక్కడ మనం చూడొచ్చు. ప్రజల కోసం, ప్రజల కొరకు అన్నటువంటి నినాదాలు ఏవైతే ఉన్నాయో వాటి కోసం పని చేయకుండా వాళ్ళ యొక్క స్వలాభం కోసం పనిచేస్తున్నటువంటి దౌర్భాగ్య స్థితి గత వైసీపీ ప్రభుత్వంలో ఉందని మనకి ఇక్కడ స్పష్టంగా తెలుస్తా ఉంది. ఇంకో విషయాన్ని కూడా మనం గమనించినట్లయితే వెనుక బడింది. ఇక్కడ మనకు ఒకటి మనం గమనించాల్సిన విషయం ఉంది. వెనుక బడింది లోనే బడి కూడా మనకు కనపడుతుంది.
ఎస్, ఒక్క పాఠశాలకు దక్కని ఫైవ్ స్టార్ రేటింగ్, నాలుగు స్టార్లు దక్కిన బడులు తక్కువే, ఎక్కువగా రెండు మూడు స్టార్లకే పరిమితం. ఏకంగా మూడు వందల తొంభై ఎనిమిది బడులకు జీరో స్టార్ రేటింగ్. సర్కారు స్కూళ్లలో సదుపాయాలలేమి, అంతంత మాత్రంగానే అభ్యసన ఫలితాలు, జగన్ ప్రభుత్వ నిర్వాకంతో దీనస్థితిలోకి. పాఠశాలలు అంటే ప్రభుత్వ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో ఆ పాఠశాలలు చాలా వెనుకబడిపోయినటువంటి పరిస్థితి ఇక్కడ మనకు కనపడుతుంది. అంటే ఒక్కొక్క పాఠశాలలో ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకు కూడా తెలియనటువంటి ఒక టాలెంట్ ఉంటుంది. అలాంటి టాలెంట్లను కూడా వీళ్ళు చూసుకోకుండా ఏదో అడ్మిషన్లు ఎక్కువగా వస్తే పాఠశాలలకు కాస్త ఇన్కమ్ బాగా వస్తుందనేటువంటి అంశంతోనే పాఠశాలలు నడిపించడం జరిగింది. కానీ అందులో చదువుతున్నటువంటి విద్యార్థులకి ఈ వాళ్ళకి ఎంత టాలెంట్ ఉంది, వాళ్ళలో ఏమేం టాలెంట్లని మనం చూడాలి, వాళ్ళని ఏ విధంగా మనం ప్రోత్సహించాలి, వాళ్ళని ఏ విధంగా మనం భవిష్యత్తు తరాలకి పరిచయం చేయాలి అన్నటువంటి ఒక అంశం కూడా గత ప్రభుత్వంలో లేనటువంటి పరిస్థితి ఇక్కడ మనం చూడొచ్చు అనమాట. సో అలాగా విద్యార్థుల నుంచి డబ్బు ఆశించడమే కాకుండా వాళ్ళ యొక్క చదువు కూడా ఆటంకం కలిగినటువంటి పరిస్థితి మనం గత ప్రభుత్వంలో చూడొచ్చు. సో ఈ విధంగా జగన్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పాఠశాలలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దీనస్థితిలోకి పడిపోయినటువంటి పరిస్థితి కూడా మనం చూడొచ్చు అనమాట. సో అలాగే మనం సాక్షి పేపర్ను కూడా గమనించినట్లయితే సర్కారు ఏడి పింఛన్ చూడండి, కొత్తవి లేవు కానీ మళ్ళీ కోతలు మొదలు. ఈ ఆరు నెలల్లోనే పింఛన్ల సంఖ్యలో ఒకటి పాయింట్ ఐదు ఏడు లక్షలు తగ్గుదల. దరఖాస్తు చేసుకున్న రెండు లక్షల మంది ఎదురుచూపు, ఇప్పుడు కొత్తగా దరఖాస్తుకు అవకాశమే లేదు. మరింత మందిపై వేటు వేసేందుకు నేటి నుంచి పింఛన్ల వెరిఫికేషన్, నేడు రేపు కొనసాగనున్న పరిశీలన, పొరుగు మండలాల సిబ్బంది లబ్ధిదారుల ఇళ్లకే వచ్చి అర్హత అనర్హుల నిర్ధారణ, వెరిఫికేషన్ చేసే ఉద్యోగి టిక్తో మారిపోనున్న లబ్ధిదారుల తలరాత, ఇందులో రాజకీయ మతలబు దాగి ఉందని అనుమానాలు, అధికార నేతల ఒత్తిడితో అర్హులకు అన్యాయం జరిగే అవకాశం. చూడండి ఇక్కడ మనం చూడొచ్చు, రెండు కాళ్ళు దెబ్బతిన్నా కూడా పింఛన్ ఇవ్వట్లేదు. రోడ్డు ప్రమాదంలో రెండు కాళ్ళు దెబ్బతిని పనిచేయడం లేదు. రెండు నెలలుగా పింఛన్ కోసం కలెక్టరేట్లో నిర్వహిస్తున్న గ్రీవెన్స్ సెల్కు వచ్చిపోతున్నాం, అయినా కూడా నాకు పింఛన్ మంజూరు చేయడం లేదని ఇక్కడ ఉన్నటువంటి హ్యాండిక్యాప్ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన చెప్పడం జరుగుతుంది. అలాగే ఎస్టీ కులానికి చెందిన నాకు జీవనాధారం లేదు, దివ్యాంగుల పింఛన్ ఇప్పిస్తేనే జీవించగలుగుతా. ప్రభాకర్, కళ్యాణపురం ఎస్టీ కాలనీ, పుత్తూరు మండలం, తిరుపతి జిల్లా నుంచి ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి ప్రభుత్వానికి కోరుకోవడం జరుగుతుంది. మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. అంటే ఈయనకి రెండు కాళ్ళు దెబ్బతిన్నా కూడా వాటికి సంబంధించి పింఛన్ కరెక్ట్గా ఇవ్వడం లేదని ఇక్కడ ఈయన చెప్తా ఉన్నాడు. అంటే ఆ పింఛన్తోనైనా బ్రతుకుతాను కానీ ఇంకా ఏ పని కూడా చేసి బ్రతకలేనటువంటి పరిస్థితి ఈయన ప్రభుత్వానికి విన్నవించుకోవడం మనం చూడొచ్చు అనమాట. అలాగే ఇంకో అంశాన్ని కూడా మనం గమనించినట్లయితే కూటమి కొత్త స్టంట్స్, పేరెంట్స్ కమిటీ సమావేశాల పేరుతో ఏమార్చే యత్నం, ఇంతటి నటనా కౌశలం సీఎం చంద్రబాబుకే సొంతం, వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మండిపాటు. శనివారం జరుగు జరిగినటువంటి తల్లిదండ్రుల టీచర్ మీటింగ్ ఏదైతే ఉందో వాటికి సంబంధించి మొన్న ఒక ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది. అదే తరహాలోనే కడప కూడా మన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా హాజరు కావడం జరిగింది మున్సిపల్ హై స్కూల్లో.
అలాగే విద్యాశాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో నారా లోకేష్ కానివ్వండి, మన ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు కానీ, వీళ్ళందరూ కూడా ఈ టీచర్ అండ్ పేరెంట్స్ మీటింగ్కి అటెండ్ అవ్వడం జరిగింది. సో దీనివల్ల కొత్త నటన ఏమైనా స్టార్ట్ చేస్తున్నారేమో అని ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి చెప్పడం మనం ఇక్కడ గమనించవచ్చు. సో ఆ పాయింట్స్ కూడా ఒకసారి చూద్దాం. టీచర్లు విద్యార్థుల తల్లిదండ్రులతో సమావేశాలు కొత్తేమీ కాదు, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో క్రమం తప్పకుండా కూడా జరిగినాయి అని కూడా చెప్తున్నారు. తల్లిదండ్రుల కమిటీల భాగస్వామ్యంతోనే నాడు నేడు పనులు, ఈ సమావేశాలకు ఇప్పుడు కొత్త పేరు పెట్టి ఏమార్చే యత్నం. విద్యారంగాన్ని నాశనం చేయడమే కాకుండా ఈ సమావేశాలకు చందాలు అడుగుతారా? అమ్మ ఒడి గురించి సీఎం, డిప్యూటీ సీఎం లోకేష్ ఎందుకు మాట్లాడడం లేదు? ఇంగ్లీష్ మీడియం టోఫెల్ సబ్జెక్ట్ టీచర్ల విధానం, సిబిఎస్ఈ ఐబీ సిలబస్ ట్యాబ్లు ఎందుకు ఆపేశారు? మధ్యాహ్న భోజనం బాగోలేదని పేరెంట్స్ గగ్గోలు పెట్టడం మీ చెవులకు వినిపించలేదా? స్కూళ్ళు టాయిలెట్ల నిర్వహణ గురించి ఎందుకు పట్టించుకోలేదు? విద్యా దీవెన, వసతి దీవెన ఇవ్వకుండా డైవర్షన్ రాజకీయాలా? ఇక్కడ మనము బాగా గమనించినట్లయితే ఆంధ్రజ్యోతికి సంబంధించి టీడీపీ ప్రభుత్వం వాళ్ళు, సాక్షికి సంబంధించి వైసీపీ ప్రభుత్వం వాళ్ళు, ఎవరికి వాళ్ళు ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకునేటువంటి పరిస్థితి ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు అనమాట. అంటే ఇప్పుడు కొత్తగా టీచర్స్ అండ్ పేరెంట్స్ మీటింగ్ పెట్టడం కొత్త ఏమీ కాదు. మేము కూడా అప్పుడు నాడు నేడు అనేటువంటి స్కీమ్ ఏదైతే ఆ ప్రోగ్రామ్ ఉందో దానివల్ల కూడా టీచర్స్కి అలాగే స్టూడెంట్స్కి కూడా ఒక మంచి అవేర్నెస్ తీసుకురావడం జరిగింది. కానీ ఇప్పుడు ఇలాంటి కొత్త కొత్త స్కీమ్లు పెట్టి విద్యార్థులను కానీ ఈ ప్రభుత్వాన్ని కానీ ఏమార్చే ప్రయత్నం చేస్తున్నారు అని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. అలాగే స్కూల్కి సంబంధించి నెక్స్ట్ టాయిలెట్లకు సంబంధించి ఎందుకు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి నారా లోకేష్ అయితేనేమి, చంద్రబాబు గారు అయితేనేమి, అలాగే పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి ఎందుకు మాట్లాడడం లేదు వాటి గురించి? అలాగే లంచాలు లంచాలు కూడా ఈ ప్రోగ్రామ్కి సంబంధించి డబ్బులు అడుగుతున్నారు అన్న విమర్శ కూడా ఇక్కడ ఇలా చేయడం చూడొచ్చు అనమాట. అంటే వీటి వల్ల ఏమైనా డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నారా, ఏమైనా నాటకం ఉందా ఇందులో అన్నటువంటి ఒక ప్రశ్న కూడా ఈయన లేవనెత్తడం జరిగింది. అలాగే మనం ఇంకో విషయం చూడొచ్చు ఇక్కడ, భారత క్రికెట్కు బ్యాడ్ సండే, ఒకే రోజు మూడు వేర్వేరు మ్యాచ్ల్లో భారత జట్లకు ఓటమి. సండే రోజు జరిగినటువంటి మ్యాచ్ ఏదైతే ఉందో అందులో భారత క్రికెట్కి సంబంధించి ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది, అంటే వాళ్ళలో ఓటమి చవి చూసిందని మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. అలాగే క్రెడిట్ కార్డు గీత దాటొద్దు, క్రెడిట్ కార్డు ఎలా ఉపయోగించుకోవాలనే అంశాలపై ప్రత్యేక కథనం అని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇక మనం ఈనాడు పేపర్ను కూడా చూసినట్లయితే నేడు ఇన్ఛార్జ్ మంత్రి రాక, ప్రొద్దుటూరు మండలంలోని దొరసానిపల్లె రెవెన్యూ సదస్సుకు సంబంధించి సోమవారం ఉదయం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత హాజరు కానున్నారు. ఈ మేరకు తహసీల్దార్ గంగయ్య తెలిపారు.
ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఓబులేసు కోన పులకించెను మదిలోన. ఒంటిమిట్ట మండలం పెన్నపేరూరు పంచాయతీ వెంకటాయపల్లె శివార్లో ఉన్నటువంటి ఓబులేసు కోన ప్రకృతి రమణీయతకు నెలవుగా నిలుస్తోంది. ఇక్కడ పురాతన కాలం నుంచి వస్తున్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీదేవి ఆలయాలు భక్తుల్లో ఆధ్యాత్మిక సౌరభాలు వెదజల్లుతున్నాయి. స్వామివారి దివ్యక్షేత్రమైనటువంటి మర్రి చెట్టు ఊడల కింద కొలువైంది. గుడి పక్కనే బండరాళ్ల నుంచి పాల నురగల జలధారలు పరవళ్లు తొక్కుతూ సందర్శకులను మంత్రముగ్ధుల్ని చేస్తున్నాయి. ఎస్, ఇక్కడ చూడొచ్చు మనం ఓబులేసు కోన, ఒంటిమిట్ట మండలం దగ్గర ఉన్నటువంటి ఓబులేసు కోన యొక్క ప్రకృతి అందాలు ఇక్కడ మనం గమనించవచ్చు అన్నమాట. బడుగులకు బాసట, ఇల్లు మంజూరై కట్టుకోలేని వారికి ఉపశమనం, విముక్తి కల్పిస్తూ ప్రభుత్వం తాజా నిర్ణయం. త్వరలో పిఎంఏవై టూ పాయింట్ ఓ కింద ఇళ్ల నిర్మాణం. మైలవరంలో పునాదుల దశలోనే జగనన్న కాలనీ ఇల్లు. గత ప్రభుత్వ హయాంలో ఇల్లు కాదు ఊళ్ళు నిర్మిస్తామని గొప్పలు చెప్పినటువంటి వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అసంపూర్ణంగా, అంటే కనీసం వాటిని బేసిక్ కూడా పూర్తి చేయనటువంటి ఇళ్ల నిర్మాణాన్ని ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో దానికి ఉపశమనం కలిగేలా పూర్తి చేస్తామని ఒక తాజా నిర్ణయం తీసుకోవడం ఇక్కడ మనం చూడొచ్చు. అలాగే విముక్తి కల్పిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇల్లు మంజూరై కట్టుకోలేని వారికి ఉపశమనం కల్పించింది. అలాగే త్వరలో కూడా పిఎంఏవై టూ పాయింట్ ఓ కింద ఇళ్ల నిర్మాణం చేస్తున్నారు. గత ప్రభుత్వంలో ఇంటి నిర్మాణం కోసం లక్ష ఎనభై వేల రూపాయలు మంజూరు చేసింది. కానీ ఆ ఇచ్చినటువంటి లక్ష ఎనభై వేల రూపాయలు కనీసం ఈ పునాదులు నిర్మించడానికే చాలక రాష్ట్ర ప్రభుత్వం వాటా లేకుండా పోయింది. ఆర్థిక ఇబ్బందులతో చాలా మంది లబ్ధిదారులు ఇంటి నిర్మాణానికి ముందుకు రాకపోగా కట్టుకున్న వారు అప్పుల పాలైన పరిస్థితి కూడా దాపరించినటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూడొచ్చు. మరోపక్క ఓసారి ఇల్లు మంజూరైతే భవిష్యత్తులో తిరిగి కేటాయించలేని విధంగా సాంకేతిక సమస్య కూడా నెలకొంది. వీటన్నిటి దృష్ట్యా మనం గమనించాల్సింది ఏంటంటే గత ప్రభుత్వంలో ఇంటి నిర్మాణం కోసం డబ్బులు ఏవైతే శాంక్షన్ చేశారో అవి కనీసం పునాదికే చాలనటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. సో అలాంటి సందర్భంలో కొందరు ఇల్లు కట్టుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్పులు తెచ్చుకుని వాటిని కట్టుకోలేక మధ్యలోనే ఆపేసినటువంటి పరిస్థితి కూడా మనం చూడొచ్చు. సో ఇప్పుడు అలాంటి వాటన్నింటికీ కూడా చెక్ పెట్టేలా కూటమి ప్రభుత్వం ఒక తాజా నిర్ణయం తీసుకుంది. అంటే మధ్యలో ఆగిపోయినటువంటి ఇంటి నిర్మాణాలను పూర్తి చేస్తామన్నటువంటి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే మనం ఇంకో విషయాన్ని చూస్తే పోలీసుల అదుపులో ప్రేమోన్మాది. వేముల మండలం వి కొత్తపల్లిలో శనివారం యువతిపై కత్తితో దాడి చేసి తీవ్రంగా గాయపరిచిన కులాయప్పను ఆదివారం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఘటన తర్వాత నిందితుడు పరారై గ్రామంలోని ఓ ఇంటిలో దాక్కున్నాడట. ఆదివారం ఉదయం గ్రామంలోని కొందరికి కులాయప్ప కనిపించడంతో పోలీసులకు సమాచారం అందించారు. దీంతో వారు అక్కడికి చేరుకుని అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. రహస్య ప్రదేశానికి తీసుకెళ్లి విచారించినట్లు కూడా సమాచారం. మరో ముగ్గురిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు తెలిసింది. యువతిపై దాడి ఘటన నేపథ్యంలో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సవిత స్పందించడం జరిగింది. అలాగే ఇన్ఛార్జ్ ఎస్పీ విద్యాసాగర్ నాయుడుతో ఫోన్లో మాట్లాడి ఘటనపై ఆరా తీశారు. చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సూచించారు. తిరుపతి రుయాలో చికిత్స పొందుతున్న యువతికి మెరుగైన చికిత్స అందించాలని వైద్యులకు సూచిస్తున్నారు. వేముల మండలానికి సంబంధించినటువంటి కొత్తపల్లిలో శనివారం ఒక ఘటన చోటు చేసుకోవడం జరిగింది. ఒక అమ్మాయి పైన ఈ కులాయప్ప అనే వ్యక్తి దాడి చేయడం జరిగింది, అది కూడా కత్తితో. ఎందుకు దాడి చేశారు, అసలు దాని వెనుకున్నటువంటి కథ ఏంటి, వాళ్ళకి వాళ్ళకి మధ్య ఏ ఏ ఘర్షణలు ఉన్నాయి, ఇవన్నీ కూడా జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి సవిత అలాగే ఎస్పీ విద్యా సాగర్ నాయుడు తోటి చర్చించడం జరిగింది. వాళ్ళు ఆ విచారణ కూడా చేస్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. ఎస్, ఇప్పుడు ఆ అమ్మాయి తిరుపతి జిల్లాలో చికిత్స పొందుతుంది. ఆ చికిత్సకు సంబంధించి మెరుగైన వైద్యం కూడా అందించాలని వీళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. ఇంకో విషయాన్ని కూడా మనం చూస్తే ప్రొద్దుటూరులో రెండు వందల ఇరవై బస్తాల చౌక బియ్యం పట్టివేత. ప్రొద్దుటూరు మండలంలో అక్రమంగా తరలిస్తున్న చౌక బియ్యాన్ని ఆదివారం గ్రామీణ ఠాణా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. స్థానిక మడూరు కూడలి వద్ద బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్నట్లు సమాచారం అందుకున్న ఎస్ఐ మహమ్మద్ రఫీ సిబ్బందితో కలిసి తనిఖీలు చేపట్టారు. వాహనంలో బియ్యం బస్తాలను తరలిస్తుండగా పట్టుకున్నారు. మొత్తం రెండు వందల ఇరవై బస్తాలున్నట్లు గుర్తించి పోలీస్ స్టేషన్కు తరలించారు. వీటి విలువ సుమారు నాలుగు లక్షల రూపాయలు ఉంటుందని వాళ్ళు అంచనా వేస్తున్నారు. ప్రొద్దుటూరు నుంచి కర్ణాటకకు తీసుకెళ్తూ ఉండగా పట్టుకున్నట్లు పోలీసులు తెలిపారు. బియ్యం ప్రొద్దుటూరుకు చెందిన తాటి శరత్ కుమార్, నరేంద్రలకు చెందినవిగా గుర్తించి వారితో పాటు వాహన యాజమాని వర్ర సునీల్, డ్రైవర్ రామాంజనేయులపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. ఈ మధ్య సంచలనంగా మారినటువంటి ఈ బియ్యం మాఫియా ఏదైతే ఉందో దీనికి సంబంధించి మొన్నటికి మొన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది కాకినాడ పోర్ట్లో. కానీ దాని మీద ఎటువంటి యాక్షన్ ఇంకా తీసుకోలేదు. అటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు మన లోకల్లో అంటే ప్రొద్దుటూరు పట్టణంలో కూడా ఈ బియ్యం అక్రమంగా రవాణా చేస్తున్నటువంటి దృశ్యాన్ని మనం గమనించవచ్చు. ఏకంగా రెండు వందల ఇరవై బస్తాలను వీళ్ళు ఎక్స్పోర్ట్ చేసి సో ఈ బియ్యాన్ని కర్ణాటకకు తరలిస్తూ ఉండగా మధ్యలో పోలీసులు అడ్డుకుని వాటిని విచారించడం జరిగింది. వాళ్ళపైన కేసు కూడా నమోదు చేయడం జరిగింది. ఇంత జరుగుతున్నా కూడా ఎందుకు వీళ్ళల్లో భయం లేకుండా పోతుంది, అంటే ఎవరి అండ దీని వెనకల ఉంది అన్నటువంటి ప్రశ్నలు కూడా మనం ఇక్కడ రైజ్ అవ్వడం మనం చూడొచ్చు. సో వీటికి సంబంధించి డ్రైవర్ని అక్కడ ఉన్నటువంటి వ్యక్తుల్ని కూడా పట్టుకుని విచారించడం జరిగింది. ఇవన్నీ కూడా ఆగాలంటే ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో కూడా ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా నిర్ణయం తీసుకొని వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని కూడా మనం కోరుకుంటున్నాం. సో ఇది ఇవాల్టి వార్తా విశ్లేషణ కార్యక్రమం. మరో వార్తా విశ్లేషణ కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.